హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు యూడిఐడిలో కేవైసీ ఎలా చేసుకోవాలి. అఫ్కోర్స్ ఈ విషయం చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వారి కోసం మాత్రమే ఇది చేస్తున్నాను. తెలిసింటే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి. యూడిఐడిలో వెబ్సైట్లో మనకు క్లియర్గా తెలియజేయడం జరిగింది. ఎవరైతే జూన్ 6కు ముందు చేసుకున్నారో, యూడిఐడిని వచ్చిందో వాళ్ళు చేయండి అని ఉంది అని చాలామంది చెప్తున్నారు. కానీ నేను చదివిన దాని ప్రకారం నాకు అర్థమైందంటే జూన్ 6 ఒక సర్క్యులర్ వచ్చింది పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ నుంచి. వాళ్ళు ఏం చేశారంటే యాక్టివ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈకేవైసీ చేసుకోండి, ఆధార్ బేస్డ్ ఈకేవైసీ చేసుకోండి. దీనివలన ఉపయోగం ఏంటి అంటే రేపు పొద్దున మీకు ఆధార్ ద్వారా వచ్చే సంక్షేమ పథకాలన్నింటిలోనూ వెరిఫికేషన్ ఈజీ అవుతుంది. ఎందుకంటే UDID link అయి ఉంటుంది, మీ ఆధార్ కార్డుకి UDID link అయి ఉంటుంది. కాబట్టి UDID అనేది చాలా ఈజీ అవుతుంది. నేను ముందు ట్యూటోరియల్స్ చెప్పినట్టు చాలా కొన్ని రాష్ట్రాల్లో యూడిఐడిని బస్ పాస్గా యూజ్ చేస్తున్న సంగతి నేను వినడం జరిగింది. మరి అలాంటి అవకాశాలు కూడా నెక్స్ట్ వచ్చే అవకాశం ఉందేమో మరి ఇలాంటివన్నీ వెరిఫికేషన్ చేయడంలో. ఏదైనప్పటికీ మీ UDID బాగా పర్ఫెక్ట్గా వర్క్ చేయాలంటే కార్డు ఆధార్ బేస్డ్ వెరిఫికేషన్ ఈ కిక్ అనేది కంపల్సరీ. దానికోసం యాప్లో జరగడం లేదు, యాప్లో కూడా మనకు ఇచ్చింటే ఛాన్స్ బాగుండేది, కానీ సైట్లో మనం చేసుకోవచ్చు. ఆ సైట్లో ఎలా చేసుకోవాలి అనేది మనం చూద్దామా. దానికోసం
Telugu Vision app, Telugu RTAAT 1 U Settings. Hand cricket 1 no Chrome.
Chrome open చేస్తున్నాను.
Chrome colon new tab.
క్రోమ్లో
Start voice search 1 of 13 and list 13 items.
ఇక్కడ వెళ్ళి మీరు Just Swavalamban card.gov.in/login అని వాయిస్తో చెప్పండి. డైరెక్ట్గా అది ఓపెన్ అవుతుంది, దాని మీద క్లిక్ చేయండి. Swavalamban card.gov.in/login. నేను చెప్పే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు.
Google Speech Services converts audio to text and shares the text with this app.
Swavalamban card
Speech recognition and synthesis from Google.
స్లాగిన్ చూద్దాం. ఇది బాగా డిస్టర్బ్ చేసింది Google synthesis.
National Highway Authority App Easit 9 Notebook dot Gmail 7 GIF keyboard 9 National Highway Swavalambancard.gov.in/login 2 of 21 0% Toolbar progress bar.
okay, tap చేస్తున్నా దీని మీద. First ఇదే వచ్చింది, ట్యాప్ చేశాను.
Unit 8 unlabeled. Unit HTTPS PW Unit HT PWD login.
దీని మీద ట్యాప్ చేయండి, మనకి ఇదే కావాల్సింది.
Unit HTT logo dot login P track your applic logo dot login PWD login dot
PWD login link ఉంటుంది, Link మీద మనం ట్యాప్ చేస్తే,
track your application about this result. PWD login breadcrumb unit HTTPS 0% toolbar progress bar.
లేదు మీకు అట్లా దొరకలేదంటే UDID link ఉంటుంది, దాని మీదైనా వెళ్ళండి, ఎట్లయినా ఒకటే.
Now you can download up app track your app note colon Aadhaar dash base D dash log note colon Aadhaar dash base D dash kick has been mandatory since June 6, 2025 for all users. Now, active unit cardholders can update their address and disability certificate using Aadhaar dash base D dash kick.
చూసారా, అడ్రస్ కూడా అప్డేట్ చేయండి. ఎప్పుడైతే మీరు ఆధార్ అప్డేట్ చేస్తారో ఆటోమేటిక్గా అడ్రస్ అప్డేట్ అవుతుంది. ఇది సైట్లో చూస్తున్న మనం
Login PWD login.
ఒక ట్యాప్ చేస్తాం. దీని మీద ట్యాప్ చేసిన వెంటనే మనకి ఏమవుతుందో చూద్దాం.
Cinema. Edit box.
Edit box, ఏం ఎడిట్ బాక్స్ ఇది?
Enrollment number. Edit box.
నేను ఎన్రోల్మెంట్ నెంబర్ ఇస్తున్నాను.
Date of birth. Edit box.
Enrolment number, date of birth ఇచ్చి
Showing English open parent US close parent open parent QWERTY close parent.
Captcha ఇచ్చి లాగిన్ అవ్వడమే. లాగిన్ అవుదామా మరి? నా క్రెడెన్షియల్స్ ఇచ్చిన తర్వాత మీకు మళ్ళీ వస్తాను.
My account.
Okay, login అయిన తర్వాత ఇక్కడ మనకి ఎక్కడ ఎలా అయితే మనం యాప్లో చూసినా సైట్లో చూసినా సేమ్ ఇంటర్ఫేస్ వస్తుంది. My account ఉంది, రైట్ స్వైప్ చేస్తున్నాను.
Update name. 2 of 18.
Update Name,
Update name.
నేమ్ని update చేసుకోవచ్చు.
Update Aadhaar number. Update Aadhaar number.
ఇది ఫస్ట్ టైం చెప్తుంది హెడ్డింగ్, సెకండ్ టైం అప్డేట్ చేసుకోవడానికి దాని మీద ట్యాప్ చేస్తే సెకండ్ టైం ఏదైతే చెప్తుందో దాని మీద ట్యాప్ చేస్తే అప్డేట్ చేసుకోవడానికి ఎడిట్ బాక్స్ వస్తుంది.
Update date of birth. Update date of birth. Update mobile number. Update mobile number. Update email ID. Update email ID. Update address. Update address. Update gender. Update gender.
Gender కూడా ఏది కావాలన్నా అప్డేట్ చేసుకోవచ్చు.
Update E-kick. 9 of 18.
update E-kick ఇది మనకు కావాల్సింది.
Update E-kick.
Okay,
Surrender card. Update E-kick. 9 of 18.
దీని మీద ట్యాప్ చేద్దాం మనం. ఎప్పుడైతే ఈ కిక్ మీద ట్యాప్ చేసామో తర్వాత నెక్స్ట్ స్క్రీన్లో మనం update e kick, your Aadhaar number,
Update eKIC. Your Aadhaar number. 3870950314 3.
right.
Not checked. I authorize UIDAI to share my Aadhaar details for eKIC purposes. Star.
ఇది డిక్లరేషన్ ఉంటుంది, మనము దీన్ని అన్చెక్ ఉంటుంది, చెక్ చేయాలి. మేము యూడిఐడికి ఆథరైజ్డ్గా ఉన్నాము, అథెంటికేషన్ లాగా ఇవ్వాలన్నమాట. Right, check.
Checked. I authorize UIDAI to share my Aadhaar details for ekyc purposes. Star.
Okay, right.
Generate OTP. Snurter. Generate OTP.
OTP generate చేస్తాం. డబుల్ ట్యాప్ చేస్తే మనకు ఓటీపీ వస్తుంది. ఏదైతే మొబైల్ నెంబర్ ఆధార్కు ఉంటుందో దానికి ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేద్దాం. Double tap,
I authorize UIDAI. Generate OTP. A 6-digit OTP will be sent. Expand. With. Expand. AD-Aadhaar-S. 603195.
దీన్ని కాపీ చేద్దాం.
Copy to clipboard.
Copy చేసుకున్నాను నేను జెస్టర్ను ఉపయోగించి
Is verify OTP. Edit box. OT.
ఇక్కడ Paste చేస్తాను.
Showing recently copied or cap. 603195. Verify OTP. Keyboard hidden.
Verify OTP మీద ట్యాప్ చేస్తున్నాను. చూద్దాం ఏమొస్తుంది.
Muted. Alimco. You can download your certificate. Snurter. You can Aadhaar ekyc is done.
Aadhaar eKYC is done,
Successfully verified. Rounded dash tick.
successful verified.
Update ekyc. Successfully verified. Rounded dash tick. Aadhaar ekyc is done.
Aadhaar eKYC is done.
You can download your certificate by clicking on Download Certificate with new ekyc status.
చూడండి, ఇది అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు new certificate.
Snurter. The National Trust. NEED. National Handicapped Finance and Development Corpo.
Okay, ఇవన్నీ ఇలా ఉంటాయి. ఈ విధంగా మనం మన కేవైసీని, ఆధార్ బేస్డ్ కేవైసీని సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు వచ్చే సర్టిఫికెటే వ్యాలిడ్ ఉంటుంది. కాబట్టి చాలామంది జూన్ తర్వాత చేసుకున్న వాళ్ళకి అవసరం లేదు అన్నారు. బట్ నేను జూన్ తర్వాతే చేసుకున్నాను, ఆగస్ట్ 4 చేసుకున్నాను. బట్ నాకు కూడా అడిగింది ఇక్కడ, అలా ఉండింటే అడగకూడదు కదా. కాబట్టి అందరూ చేసుకోండి. ఎవరైతే రీసెంట్గా తీసుకున్నారో లేదా అర్లియర్ స్టేజ్లో తీసుకున్న వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగా కేవైసీ వెరిఫికేషన్ యూడిఐడిలో చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, అలాగే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ కూడా ఇవ్వండి. Thank you one all.